పిల్లలు దేవుడితో సమానం అంటారు పిల్లలకి కల్మషాలు కుట్రలు కుతంత్రాలు ఏం తెలియదు పాపం ఇక్కడ ఏముందో వాళ్ళ నోట్లోంచి అదే మాట్లాడతారు దాన్ని ఎలా మెలికలేయాలి ఎలా దాన్ని మన కోసం వాడుకోవాలి ఎలా దాన్ని అబద్ధ ప్రచారంగా చేసుకోవాలి ఇలాంటివేవి చిన్న పిల్లలకు తెలీదు నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానంటే మొన్న జగనన్నపై అమితమైన ప్రేమతో అది ప్రేమ కంటే కూడా అంతకంటే ఎక్కువ పదం ఏమన్నా ఉంటే దాన్ని పెట్టాలి అక్కడ అంత అమితమైన ప్రేమతో భక్తితో ఒక చిన్నారి ఒక్క నిమిషం ఒక్క నిమిషం అని చెప్పి తనకి ఇష్టమైన వ్యక్తి కళ్ళెదురుగా కనపడితే ఆనందాన్ని ఆపుకోలేక ఒక్కసారి ఒక్కసారిని అడిగి మరీ వెళ్ళి జగనన్నతో ఫోటో తీయించుకుని ఆ ప్రేమని ఆమె ఒక చిన్న ముద్దు రూపంలో వ్యక్తపరిస్తే ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళకి అంటే ఇంక్లూడింగ్ నాకు కూడా వీడియో చూసినప్పుడు కళ్ళు చెమర్చాయి ఒక్క నిమిషం ఎంత నిష్కల్మషమైన ప్రేమ ఇది ఇలాంటి ప్రేమ జగనన్నకి మాత్రమే సొంతం ఎంత అదృష్టవంతుడైన అని ఒక్క నిమిషం నాకే గుండె బరువెక్కింది ఇలా కొంతమంది ఆలోచిస్తే కొంతమంది వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం అంటే వాళ్ళకి ఇంకా చిన్నారులు లేరు ఆడపిల్లలు లేరు వయసుతో సంబంధం లేదు ఏమీ లేదు అది వాళ్ళ రాజకీయంగా వాళ్ళు ఎలా మార్చేస్తారంటే ఎంత అబద్ధ ప్రచారాలు చేస్తారంటే ఈ పాప వాళ్ళ నాన్నగారు ఒక షాప్లో నెల జీతానికి పనిచేస్తుంటే ఆ షాప్ అంతా ఆయిందే అని అబద్ధ ప్రచారాలు చేస్తారా వాళ్ళ అమ్మగారు దేవికా వాళ్ళ అమ్మగారు ఒక ప్రైవేట్ కాలేజీలో పనిచేస్తుంటే ఆవిడ గురించి తప్పుగా మాట్లాడతారా ఏ మీ ఇంట్లో తల్లు లేరా మీ ఇంట్లో మీ అక్షల్లు లేరా ఆ పాప ఫోటోలకి వేరే వేరే ఫోటోలు యాడ్ చేసి ట్విట్టర్లో ట్రోల్స్ చేస్తారా మనుషులేనా మీరు అసలు నేను ఎందుకు ఇంత గట్టిగా మాట్లాడుతున్నాను అంటే అదే చిన్న పిల్లల జోలికి వస్తే నాకు మామూలుగా కోపం రాదు అసలు అసలు ఏమనుకుంటున్నారు మీరు సరే మమ్మల్ని మాట్లాడారు వదిలేసాం అందరినీ మాట్లాడుతున్నారు మీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు ఇష్టం వచ్చినట్టు ప్రచారాలు చేసుకుంటున్నారు ఓకే చేసుకోండి మీ ఇష్టం ఇట్స్ క్వైట్ కామన్ ఐ అండర్స్టాండ్ కానీ ఒక చిన్న పిల్ల గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి ఏదైనా రేపు ఆ పిల్ల భవిష్యత్తు మీద ఆ పిల్ల నిర్జీవితం మీద ఏమన్నా అయితే మీరు సమాధానం చెప్తారా దానికి ఖచ్చితంగా లీగల్ యాక్షన్ తీసుకోవాలి ఇష్యూ మీద మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదే దిశగా అడుగులేస్తోంది ఖచ్చితంగా లీగల్ యాక్షన్ తీసుకుంటాము ఆ పాప ఎక్కడో దేవినగర్లో అపార్ట్మెంట్లో రెంట్కుంటుంటే పాపం ఆ పాపని అపార్ట్మెంట్ అంతా వెళ్ళదే వీళ్ళు బాగా డబ్బున్నోళ్ళు కావాలని ఆ పాపని అక్కడికి తీసుకొచ్చి స్క్రిప్ట్ రాయించి రెడీ చేశారు స్క్రిప్ట్ రాసినట్టుందా వీడియో కళ్ళుగా అనిపించట్లేదా మనుషులా ఇంకేమైనా మీరు మీ రాజకీయాల కోసం ఎవరిని ఎలా ఎలా అయినా వాడేసుకుంటారు మీరు అంతేనా నిజమైన అభిమానం నిజమైన ప్రేమ కల్మషము కుట్ర లేని ఒక ప్రేమ అది ఆ ప్రేమ కావాలంటే అందరికీ దొరకదు దొరకలేదన్న బాధతో కడుపు మంటతో ఇలాంటివి చేయకండి దయచేసి ప్లీజ్ జై జగన్